Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనాన్ని ధ్యానం చేసుకుందాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నారు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ప్రభువా, గత రాత్రంతయు నీ మహాకృపలో కాపాడి మరొక ఉదయములో అడుగు పెట్టడానికి నీవిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. నీవు త్వరలో రాబోతున్నావు. భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టక పరసంబంధమైన వాటి మీద మనస్సు కలిగి నీ రాజ్యమును నీతిని వెతికి ప్రభువా నీ రక్షణను పొందుకొని నీవు త్వరలో రాబోతున్నావు తండ్రి. నీ రాకడలో మేము నీతో పాటు తిరిగి మధ్యాకాశానికి వెళ్ళడానికి కృపను దయచేయమని, ఈరోజు ఎవరైతే బలహీనులై ఉన్నారో వారందరినీ ముట్టి బాగు చేయమని, ప్రయాణాల్లో తోడుగా ఉండమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనిషి ఎప్పుడు కూడా దేవుని యొద్ద నుండి ఆశీర్వాదాలు కోరుకుంటాడు. ఎప్పుడూ ఆశీర్వాదాలు దీవించబడాలని కోరుకుంటాడు. అయితే ఈ భూలోకంలో ఉన్నంతకాలము దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉన్నంత వరకు కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క దీవెనలు మనపై మెండుగా ఉంటాయి. అదే సమయంలో ఈ భూలోకం శాశ్వతం కాదని, మనం మరణిస్తే మరొక జీవితం ఉన్నదని, అది పరలోక రాజ్యములో మనం గడిపేటువంటి నిత్య జీవమని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఆ గ్రహింపు చాలామందికి లేక ఇదే శాశ్వతమని, ఇక్కడే ఉండిపోతామని ఈ భూమిపైన ఎన్నో ఆశలు పెట్టుకుంటున్నారు. వాక్యం చెబుతుంది, ఈ భూమి నాశనానికి దగ్గరలో ఉన్నది. మనం చూస్తున్నాం, చాలా భయంకరమైనటువంటి యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారి రాకడకు సూచనలుగా మనకు కనబడుతూ ఉన్నాయి. మానవుడు ఎన్ని ప్రయోజనాలు దేవుని యొద్ద నుండి పొందుకున్నా క్రిందకే చూస్తాడట, పైకి మాత్రము చూడడట. పైకి చూసేటువంటి అనుభవంలోనికి మనం అందరం రావాలని ప్రభువు పేరట నేను తెలియచేయుచున్నాను.
ఒక 10 అంతస్తుల భవనం పైనుండి అది కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉండగా ఒక సూపర్వైజర్ పైనుండి క్రింద ఉండేటువంటి కార్మికుని పిలుస్తున్నాడట. ఎంత గట్టిగా పిలిచినా క్రిందున్న కార్మికుడు పట్టించుకోవట్లేదట. ఆ సమయంలో అతను చేసినది ఏంటంటే, పైనుండి ఒక 10 రూపాయల నోటు కిందకి విసిరాడట. దాన్ని కార్మికుడు తీసుకుని ఈ భలే ఎక్కడి నుంచో వచ్చాయని చెప్పేసి జేబులో పెట్టుకున్నాడట. అయినప్పటికీ కూడా పైన చూడలేదు. తరువాత అతని దగ్గర ఒక 100 నోటు విసిరాడట. విసిరిన తర్వాత అది కూడా అంటే ఎగురుతూ వచ్చి అలా పడింది. వెంటనే 100 నోటు తీసుకుని జేబులో పెట్టుకున్నాడు. పైకి మాత్రం చూడట్లేదు. మూడోసారి 500 నోటు క్రిందకి విసిరాడట. ఏంటి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయని పైకి చూడాలి కదా, పైకి చూడకుండా మళ్ళీ తీసుకుని జేబులో పెట్టుకుని అక్కడే ఇంకేమన్నా దొరుకుతాయన్నట్టుగా భూమి మీదకి అలా గ్రౌండ్ వైపే చూస్తున్నాడట. అయితే నువ్వు పైకి చూడవు అని చెప్పేసి అతను ఏం చేశాడంటే పైనుండి చిన్న రాడును విసిరాడట. ఆ రాడు వచ్చి అతని తల మీద తగిలింది. వెంటనే పైకి చూసి అబ్బో దెబ్బ తగిలిందని చెప్పేసి పైకి చూశాడట. అప్పుడు అతను పైకి రమ్మని చెప్పాడట. ఈ ఉపమానం ఎందుకు చెప్పానంటే, ఆ పైనుండేటువంటి సూపర్వైజర్ ఎవరో కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మన దేవుడు ఎన్నోసార్లు మనల్ని దీవించిన, మన జీవితాలు ఎన్నో మేలులు ఆశ్చర్యకార్యాలు చేసిన ఆయన వైపు మాత్రం చూడటం లేదు. అందువలన ఒక్కసారి మనకు బుద్ధి రావాలని ఆయన మనల్ని శ్రమల గుండా వెళ్ళనిస్తారు. అప్పుడు మాత్రమే మనం పైకి చూడగలుగుతాం చాలాసార్లు. కాబట్టి దీని ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, శ్రమ వచ్చిన తర్వాత దేవుని వైపు చూడకుండా, శ్రమ కలిగిన తర్వాత పైకి చూడకుండా, శ్రమ కలగక మునుపే మనము ఆశీర్వదించిన విధానాన్ని బట్టి, ప్రభువారు మనల్ని దీవించిన విధానాన్ని బట్టి మనం పైకి చూడగలగాలి. అలా పైకి చూస్తే దేవుని యొక్క ఆశీర్వాదములు పొందుకుంటాం, పరసంబంధమైన ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఎప్పుడూ ఈ భూ సంబంధమైన ఆశీర్వాదాల కొరకు అడగక పరసంబంధమైన ఆశీర్వాదాల కొరకు అడుగుదాం. ప్రభువారు చెప్పారు, మొదట నా రాజ్యమును నీతిని వెదకండి, అటు తర్వాత మీకు అన్నీ అనుగ్రహించబడతాయని ప్రభువారు చెప్పారు. అటువంటి కృప, పరసంబంధమైన వాటిని వెతికేటువంటి కృప ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. God bless you. Praise the Lord.